మోషే సుఖోపవాసములలోని 25వ దినము. శత్రువులపై హింసలపై జయము. నిర్గమకాండము 17వ అధ్యాయము 8 నుండి 16 వచనములు. ప్రార్థన. మా మేలు కొరకే సర్వ సదుపాయములు కలుగజేసిన తండ్రి, నీకు వందనములు. అందులో మమ్మను సంతోషపెట్టునవి, బాధపెట్టునవి రెండును ఇమిడి ఉన్నవి. అవన్నీ మా మేలు క్షేమము కొరకే నీవు ఏర్పాటు చేసినావు గనుక నీకు స్తోత్రములు. మోషే చేత ప్రార్థన చేయించుటకే నీ పిల్లల మీదకు అమాలేకీయులను రానిచ్చినావు. అలాగే మేమును తీవ్రమైన ప్రార్థన చేయుటకే మా విరోధులను మమ్మును హింసించు వారికి నీవు సెలవిచ్చినావు గనక మా ద్వారా నీ అంతరంగ ఉద్దేశములు నెరవేర్చుకొనుటకు మాతో మాట్లాడుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ఆమోరీయులు, అమాలేకీయులు, కనానీయులు, ఎదోమీయులు, మోయాబీయులు మొదలగు వారు ఇశ్రాయేలీయుల యొక్క శత్రువులు. ఇంకను విరోధులు ఉన్నారు గాని వీరు ముఖ్యులు. ఇంతమంది ఉన్నప్పటికీ వారు ఇశ్రాయేలీయులను ఏమీయూ చేయలేకపోయేరి. నిస్సి అనగా ధ్వజము. నిర్గమ 17:16. యెహోవా నిస్సి అనగా యెహోవా జెండా లేక ధ్వజము. మోషే యొక్క ప్రార్థన కొండ శిఖరము ఎక్కింది. ఏదో ఒకటి అయ్యే వరకు ఆ ప్రార్థన క్రిందకు దిగదు. కొండ ఎక్కినది ఎలాగు దిగుతుంది? దిగదు. శిఖరం ఎక్కినది ఇంకా ఎలాగు దిగుతుంది? కొండే ఎత్తు, దానికంటే శిఖరం ఇంకా ఎత్తు. మన ప్రార్థనలు కూడా అట్లే ఉండవలెను. మామూలు ప్రార్థనలు చాలవు, శిఖర ప్రార్థనలు కావలెను. అది మామూలు యుద్ధము కాదు. అమాలేకీయులు ఇతరులతో యుద్ధము చేస్తే అది మామూలు యుద్ధము. అయితే అమాలేకీయులు దేవుని జనము మీదకి యుద్ధమునకు వచ్చిరి గాన అది మామూలు యుద్ధము కాదు. దేవుని జనం మీదకి వారు ఎప్పుడు వచ్చారో అప్పుడు దేవుని మీదకి వచ్చినట్లే. క్రైస్తవుల మీదకి వచ్చిన శత్రువులు దేవుని మీదకి కూడా వచ్చినట్లే. కాబట్టి ఈ యుద్ధము సామాన్యమైన యుద్ధము కాదు గనుక మన ప్రార్థన కూడా సామాన్యమైన ప్రార్థన కాదు. శిఖరము ఎక్కి కూర్చుని దిగను అనే ప్రార్థన కావలయును. నాకు జయము వచ్చే వరకు నేను దిగేదే లేదు అనే ప్రార్థన ఇప్పుడు చేయవలయును. ఇండియా దేశంలోని క్రైస్తవ సంఘము అంతటి మీదకి వచ్చిన యుద్ధమిది. సంఘము వారి మీదకి వచ్చినది యుద్ధము చేయుటకు కాదు, వారే యుద్ధము చేయుట, వీరు గెలుచుట. అమాలేకీయులు దేవుని జనము మీదకి వచ్చారు గాని దేవుని జనము అమాలేకీయుల మీదకు రాలేదు. అయితే దేవుని జనము జయించుటకు వచ్చారు. కాబట్టి కాపుదల కొరకు ప్రార్థనా యుద్ధము చేయుట తప్పదు. ఆ కాలంలో శత్రువుల యొక్క ఉద్దేశం ఏమంటే దేవుని జనమును నాశనము చేయుట. దేవుని జనమును నాశనము చేస్తే ఆ జనములో నుండి లోకరక్షకుడు రాడు. అది పిశాచి యొక్క ఉద్దేశము. అందుచేత ఇశ్రాయేలీలు యుద్ధము చేయవలయునన్నది దేవుని ఏర్పాటై ఉన్నది. ఈ కథలో ఒక దరి నుండి ప్రార్థన జరుగుచున్నది, ఒక దరి నుండి యుద్ధము జరుగుచున్నది. వీరిద్దరిలో ఎవరు గొప్పవారు? యెహోషువ వలన యుద్ధము, మోషే వలన ప్రార్థన. గనుక ఇద్దరూ గొప్పవారే. మోషే చేతులెత్తి ప్రార్థించుటకు కారణమేమనగా, అన్యులైన వారు జీవము లేని దేవునికి చేతులెత్తి నమస్కరించగా జీవము గల యెహోవాకు మరి ఎక్కువగా చేతులెత్తి ప్రార్థించుట ఆయనను గౌరవించినట్లే. గనుక చేతులెత్తుట గౌరవమునకు సూచన. మోషే బండ మీద కూర్చుండెను, అనగా బండ మీద ఆధారపడెను. రాతి మీద పునాది వేయబడిన ఇల్లు పడదు. ఆ రాయి క్రీస్తు ప్రభువే. ఈ నా మాట ప్రకారముగా చేయు ప్రతివాడు రాతి మీద పునాది వంటివాడు, అనగా రాతి పునాది వేయబడిన ఇల్లు వంటివాడు అని ప్రభువు కొండ ప్రసంగంలో చెప్పలేదా? గనుక మోషే చేతులు వాలిపోవును గాని ప్రార్థన వాలిపోదు. యెహోషువ కత్తి పట్టుకున్న చెయ్యి, అనగా ఆడిన చెయ్యి ఆడినట్లే ఉన్నది గాని ఆగలేదు. ఈయన చేయి వాలిపోలేదు. అలాగే మోషే చేతి క్రిందనున్న అహరోను అలసిపోలేదు, అయినప్పటికీ యుద్ధము ఆగలేదు. నేటి క్రైస్తవ సంఘం మీద శత్రువులు దండెత్తినారు గనుక ఇప్పుడు సంఘము మోషే వలె ప్రార్థనలో ఉండాలి. తక్కిన వారు గ్రామములు పట్టణములు తిరిగి ప్రసంగము చేయాలి. క్రైస్తవులారా, మీరు అధైర్యపడకండి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. వారికి తెలియక ఇట్లు చేస్తున్నారని ధైర్యముగా చెప్పవలయును. ఈ కథలో ప్రార్థన ఉన్నది, ప్రయత్నం ఉన్నది. ప్రార్థన చేసినంత మాత్రమున ఫలితము లేదు. ఆయా శ్రమల యందున్న వారికి ఆదరణ చెప్పవలయును. మరియు హిందువుల యొద్దకు వెళ్ళి, ఓ హిందువులారా, మీరెందుకు మా క్రైస్తవులను హింసిస్తున్నారు అని వారిని ప్రశ్నించి వారి ప్రశ్నలకు సమాధానములు చెప్పి మరి ఒకసారి అట్టి ప్రసంగములు చేయకుండా చెప్పవలయును. మీ మతము మీరు బోధించుకోండి, మా మతము మేము బోధించుకుంటాము అని చెప్పాలి. అది మాత్రమే గాక వారి ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పవలయును. ఒక్క ప్రార్థన మాత్రమే గాక ప్రయత్నములు కూడా చేయవలయును. అట్టి తీరును బట్టి మనకు జయము తప్పగా కలుగును. కాబట్టి ఈ రెండు రకముల పనులు ప్రతి చోట ప్రతి స్థలములోనూ విరివిగా విపరీతముగా చేయవలయును. శత్రువులు మనలను వెళ్ళగొట్టవలెనని వారు లక్షల కొలది సొమ్ము పోగు చేయుచున్నారు. క్రైస్తవులకు కలుగు హింసలకు కారణములు: క్రైస్తవులలో అనేక మందికి పాప విసర్జన లేదు, గుడికి శ్రద్ధగా వెళ్ళుటలేదు, సంఘాభివృద్ధికి సరిగా చందా వేయుటలేదు, అనుదినము బైబిలు నేర్చుకొనుటలేదు, అనుదినము కుటుంబ ప్రార్థన లేదు, తాము నమ్మినది ఇతరులకు సరిగా చెప్పుటలేదు, మిషనుల భేదములు పెట్టుకుని ఒకరినొకరు విరోధముగా ఉంటున్నారు. ఇతర మతముల గురించియు మిషనులను గురించియు బైబిలులోని కఠినమైన వాక్యములను గురించియు ప్రశ్నలున్నప్పుడు మనుషులను అడుగుచున్నారు గాని దేవునిని అడుగుటలేదు. ఇది గొప్ప నేరము. బీదలకు, రోగులకు, అవసరము గల వారికి సరి అయిన సహాయము చేయుటలేదు. సంఘములోని నేరస్తుల విషయంలో సరి అయిన దిద్దుబాటు చేయుటలేదు. కుటుంబంలోని కలహములు, పిల్లల యొక్క తిరుగుబాటులను ఆపుచేయుటలేదు. కేవలము పూర్తిగా దేవుని మీద ఆధారపడుటలేదు. ఏలియా కాకుల మీద ఆధారపడలేదు గాని వాటిని పంపిన దేవుని మీద ఆధారపడెను. అలాగే దేవుడు మనకు అనుగ్రహించిన వాటి మీద వారి మీద ఆనుకొనవచ్చును గాని ముఖ్యాధారము క్రీస్తు ప్రభువే అయ్యుండవలెను. తరచుగా ఆనంద కీర్తనలు పాడుటలో లోపము కలదు. ఇట్టి వాటిలో లోపములుంటే శ్రమలు కెరటముల వలె తరచుగా మన మీదికి వచ్చుచుండెను.
తిండి మత్తు వలన అశ్రద్ధ, ఐహిక విచారం వలన అశ్రద్ధ, సోమరితనం వలన అశ్రద్ధ, శ్రమకాలమందు భయపడుట. మీరు భయపడుట వలన శత్రువులకు జయమని బైబిల్లోనే ఉన్నది. మీ సంతోషం యొక్క కొలత తగ్గించుకొనుట వలన హాని. సంతోషము వలన మనకు జెండా వచ్చును. ప్రభువు కొండ ప్రసంగంలో ఏమి చెప్పినారంటే, మీకు శ్రమలు వచ్చినప్పుడు ఎక్కువ సంతోషింపవలెను. మత్తయి 5:11. ప్రార్థన నెరవేరనప్పుడు విసుగుకొనుట వల్ల ఆత్మీయ జీవనము తగ్గిపోవును. ఈ కారణముల వలన శ్రమలు సంఘం పైకి వచ్చుచున్నవి. మనము సరిచేసుకొనవలసినవి సరిచేసుకొని చేయవలసిన ప్రార్థనలు ముగించినప్పుడు శ్రమపై జయము వచ్చును. దీవెన. అలాగు శ్రమలపై సంపూర్ణ జయముంది ఆయన రాకడకు ఆయత్తపడు ధన్యత ప్రభువు మీకు దయచేయును గాక. ఆమేన్.